Friends, Vijayawada రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకుంది. తెలుగుదేశానికి సంబంధించిన mp kesineni nani రానున్న 2024 అసెంబ్లీ అలాగే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి విజయవాడ ఎంపీగా తాను దూరంగా ఉంటున్నట్టు, ఆ మేరకు తనకు హైకమాండ్ నుంచి అంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఆదేశం అందిందని, అందుచేత తాను ఎన్నికల్లో పోటీ చేయడం లేదు అంటే విజయవాడ ఎంపీగా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో విజయవాడ రాజకీయాల్లో ఇది ఒక పెద్ద సెన్సేషన్గా మారింది. ఎందుకంటే విజయవాడ ఎంపీ సీటుకి ఎవరు అడ్డొచ్చినా కూడా తను ఒప్పుకునేది లేదు, ఆ సీటు తనదే, ఖచ్చితంగా తను పోటీ చేసి గెలుస్తాను ఇక్కడి నుంచి అంటూ ఆయన చాలా కాలం నుంచి చెప్తూనే వస్తున్నారు. అలాగే ఇటీవల కాలంలోనే ఈ సీట్ని బీసీలకి కేటాయిస్తారంటూ ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కేశినేని మాట్లాడుతూ బీసీల్లో ఎవరికి ఇచ్చినా పర్లేదు, కానీ నిజాయితీ పరుడికి ఇవ్వాలి, అలా కాకుండా కాల్ మనీ లేదా ఇతర అవినీతి ఆరోపణలు కూరుకుపోయిన వాళ్ళు ఎవరికైనా ఇస్తే మాత్రం ఖచ్చితంగా తానే ఓడిస్తాను వాళ్ళని అంటూ ఒక అల్టిమేటం కూడా జారీ చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. హైకమాండ్ నుంచి ఒక స్పష్టమైనటువంటి ఆదేశం రావడంతో ముఖ్యంగా కొనకళ్ళ నారాయణ తదితరులు వచ్చి నానిని సముదాయించే ప్రయత్నం చేయడంతో కన్విన్స్ అయ్యి ఆయన విజయవాడ ఎంపీగా పోటీ చేయడం లేదు అంటూ సోషల్ మీడియా ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశారు. దాంతోపాటుగా 7వ తారీఖున ఒక కీలకమైన మీటింగ్ tdp కి సంబంధించిన సభ తిరువూరులో జరగబోతుంది. అది కూడా విజయవాడ ఈ పార్లమెంట్ పరిధిలో అదే. అక్కడ సభ ఏర్పాట్ల కోసం జరిగిన ఒక మీటింగ్లో kesineni nani ఫోటో లేకపోవడం, అక్కడ ఆయన సోదరుడు kesineni chinni ఫోటో ఉండడంతో నాని వర్గీయులందరూ కూడా ఒక్కసారిగా అక్కడ హడావుడి సృష్టించారు. పెద్ద కొట్లాటే జరిగింది. దీనిపై హైకమాండ్ చాలా సీరియస్ అయింది. హుటాహుటిన రంగంలో దిగిన చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళందరూ కూడా నానికి ఒక ఆదేశం అయితే పంపించారు. తిరువూరులో జరిగే సభకు దూరంగా ఉండు, అక్కడ వేరే ఇన్ఛార్జిని మేము పెడుతున్నాము, ఆ సభకు సంబంధించిన ఏర్పాట్లలో కానీ ఇతర అంశాలకు కాస్త దూరంగా ఉండాలి, యాక్టివ్గా ఉండొద్దు అన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. దీంతో kesineni nani ఆ సభ కూడా దూరంగా ఉండబోతున్నారు. అయితే ఆయన సోషల్ మీడియా ద్వారా చెప్పిన దానికి ఆయన అలాగే అంటే నిజంగానే కన్విన్స్ అయ్యారా, లేకపోతే ఏదైనా ఒక నివురుగప్పి నిప్పులా ఉన్నారా, ఏదైనా ఒక కీలకమైనటువంటి స్టెప్ అయినా తీసుకోబోతున్నారా అనే దాని మీద సర్వత్రా ఆసక్తి, అదేవిధంగా ఉత్కంఠ కూడా నెలకొని ఉన్నాయి విజయవాడ నగరంలో. ప్రస్తుతం ఆయన ఆఫీస్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఖాళీగా ఉంది ఆఫీసు, ఇంకా ఎవరు రాలేదు. కానీ ఖచ్చితంగా కాసేపట్లో ఆయనకు సంబంధించిన వర్గీయులందరూ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కొద్దిగా పోలీసులు కూడా వస్తున్న సూచనలు అయితే కనబడుతున్నాయి. ఏదైనా హడావుడి లాంటిది జరగకుండా ఖచ్చితంగా తమ నిరసన అయితే ఉంటుంది ఇక్కడ అనేది ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా అంచనా వేస్తున్నారు. ఇక kesineni nani విషయానికి వస్తే కనుక ఆయన ఒక అస్మదీయుడు అనాలా, విధేయుడు అనాలా, పార్టీ సానుభూతిపరుడు అనాలా, లేకపోతే రెబల్ క్యాండిడేట్ అనాలా అనేది అంతు చిక్కదు. ఆయన ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలియదని ఆయన్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. చాలా ఫోర్స్గా ఆయన రియాక్ట్ అవుతుంటారు కొన్ని విషయాలకి, కొన్ని విషయాలకేమో చాలా సున్నితంగా వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా తనకు అసంతృప్తి కలిగిన అంశాల్లో పార్టీ హైకమాండ్పై కూడా తన అసంతృప్తిని బాహాటంగానే వెలుబుచ్చుతూ ఉంటారు. ఒకనొక సమయంలో మీరు గమనించి ఉంటారు, చాలా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఈ విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్ళిన నారా చంద్రబాబు నాయుడు, పార్టీ అధినేతగా అక్కడికి వెళ్ళిన ఎంపీలతో మీటింగ్ కోసం వెళ్ళిన నారా చంద్రబాబు నాయుడికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా నాని ఇష్టపడని ఒక విజువల్ అయితే ఎంతో వైరల్ అయింది. అప్పట్లో ఈ విజయవాడ సీట్ ఆయనకి దక్కదనే ప్రచారం జరిగిన నేపథ్యంలో జరిగిన ఫస్ట్ రియాక్షన్ అది. తర్వాత తర్వాత అది మారుతూ వస్తూ వచ్చింది. మళ్ళీ చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు ఆయనకు మద్దతుగా ఇదే kesineni nani మాట్లాడారు. సో ఆయన ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు అనేది అంతు చిక్కదు, ఆయన చాలా నర్మగర్భంగా ఉంటారనేది ఒక నానుడైతే విజయవాడ నగరంలో ఉంది. అలాగే ఈ గొడవలన్నిటికీ మూలమైతే 2017లోనే పడింది. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు tdp రవాణా శాఖ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం సంబంధించి ఆయన కొన్ని నిబంధనలు పెట్టారు, ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి, ప్రైవేట్ బస్సులకు సంబంధించి. అప్పట్లో kesineni nani ట్రావెల్స్ నడుస్తూ ఉండేవి, చాలా పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతూ ఉండేది. కానీ ఆయనపై అంటే రవాణా శాఖ కమిషనర్ పెట్టిన నిబంధనలు తమకు ఇబ్బందికరంగా ఉన్నాయి, ఎలాగైతే వ్యాపారం చేయలేమంటూ kesineni nani ఇతర పార్టీకి సంబంధించిన కొందరు నేతలు వెళ్ళి ఆయనని ముందే నిరసన వ్యక్తం చేశారు. దీనిపై అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు. వెళ్ళి ఇమీడియట్గా సారీ చెప్పమని చెప్పడంతో తాము ఉద్దేశపూర్వకంగా ఎలాంటి దాడి చేయలేదు, కానీ అలా ఫీల్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా మేము సారీ చెప్తున్నాము, మా నాయకుడు చెప్పిన దాని ప్రకారం అంటూ బాలసుబ్రహ్మణ్యంకి వాళ్ళు క్షమాపణ కూడా చెప్పారు. కానీ అక్కడి నుంచే పార్టీ అధినేత పైన, పార్టీ పైన తన అసంతృప్తిని అయితే వివిధ సందర్భాల్లో వ్యక్తం చేస్తూ వచ్చారు kesineni nani. ఆ తర్వాత తన వ్యాపారాన్ని కూడా మూసివేశారు కంప్లీట్గా. ఇలా చాలా డ్రాస్టిక్గా ఉంటాయి డెసిషన్స్ అన్నీ కూడా అనే పేరైతే ఈ రాజకీయాలు చూస్తున్న వాళ్ళందరూ కూడా చెబుతూ ఉంటారు. ఆ తర్వాత నుంచి చాలా అంశాల్లో పార్టీతో ఎక్కడైతే తనకు అసంతృప్తి కలుగుతుందో ఆయా సందర్భాల్లో తన నిరసన చాలా సీరియస్గానే చెప్తూ వచ్చారు. విజయవాడ ఎంపీగా 2019లో జగన్ సునామీ లాంటి ఒక వేవ్ వచ్చినప్పటికీ కూడా దాన్ని తట్టుకుని మరీ ఆయన గెలిచారు ఎంపీగా. ప్రముఖ పారిశ్రామికవేత్త పీవీపీ పోటీ చేశారు, అందరూ ఆయన విజయం అనుకున్నప్పటికీ కూడా అంతటాబాలోనూ kesineni nani తన బలం ఏంటో చూపించారు. అప్పటి నుంచి ఆయన పార్లమెంట్లో కూడా మాట్లాడుతూ వస్తున్నారు. పార్టీ గీత ఇప్పుడు దాటలేదు, కానీ ఈ విజయవాడ సీటుకు సంబంధించిన అంశంలో మాత్రం పదే పదే ఆయన ఈ సీటు తనదని చెప్తూ వచ్చారు. చిట్ట చివరకు అధినేత నుంచి ఒక సీరియస్ ఆదేశం రావడంతో ఈరోజు ఉదయం ఆయన సోషల్ మీడియాలో ప్రకటించారు, విజయవాడ ఎంపీ సీటుగా తను దూరంగా ఉంటానని చెప్పి. ఆ మధ్యలో ఈయన బీజేపీకి వెళ్తారని లేదా వేరే పార్టీకి వెళ్తారంటూ ప్రచారం జరిగినా అవన్నీ కూడా అబద్ధమే, నేను పార్టీతోటే ఉంటాను అంటూ ఆయన ప్రకటిస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు, ఆయన రాజకీయ పయనం ఏంటో అనేది విజయవాడ రాజకీయాల్లోనే కాకుండా టోటల్ ఏపీ రాజకీయాల్లోనే ఒక తీవ్రమైన ఆసక్తిని అయితే రేపుతుంది. మరి kesineni nani ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో తెలియాలంటే మరి కొంతసేపు వెయిట్ చేయాల్సిందే. సైనింగ్ ఆఫ్ విజయ్ సార్.